ఎవరి వలన ఏ నామమున మనిషికి రక్షణ లేదు. ఎవరి వలన ఏ నామమున మనిషికి రక్షణ లేదు, లేదు. యేసే రక్షకుడు, యేసొక్కడే రక్షకుడు. పాపుల కొరకు.
ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నారంటే, ప్రయాసపడి పాప భారాన్ని మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభు పిలుస్తున్నారు. ప్రియులారా, కానీ ఖర్చు లేదు, కాలికి తిప్పలేవు. కేవలం యేసు ప్రభు దగ్గరకు వచ్చి, దేవా నేను పాపిని, నా పాపాలు క్షమించండి అని మీరు అడగగలిగితే యేసు రక్తంలో మీ పాపాలన్నీ కడగబడతాయి. మీరు ఉచితంగా నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారిపోతారు. ఈ లోకంలో జీవించినంత కాలము సుఖము, సౌఖ్యము, సమాధానము, నెమ్మది, సంతోషాన్ని అనుభవిస్తారు. ఒకవేళ మీరు చనిపోతే మీ ఆత్మను దేవుడు తానుండే చోటు ఆ పరలోకానికి, పరంధామానికి, స్వర్గానికి తీసుకువెళతారు. కనుక.
రక్షింప వేరెవ్వరు లేరు, పాపులైన మనలా రక్షింప. యేసు ప్రభువే లోక రక్షకుడు, వేరెవ్వరు లేరు, పాపులైన మనలా రక్షింప. వేరెవ్వరు లేరు, పాపులైన మనలా రక్షింప. లోక సృష్టికర్త పాపము పాప నరునిగా భూమి
మనం అందరం కూడా ఎందుకు రక్షించడం అని మీరు అనుకుంటే, మనం అందరం కూడా పాపం చేస్తున్నాం. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మరణమైన తర్వాత ప్రతి ఒక్కరూ నరకానికి వెళ్ళిపోతున్నాం. అందుకే నరకం తప్పాలని, మనమందరం కూడా పాపము పోవాలని ప్రభు అయిన యేసు క్రీస్తు వచ్చి నిన్ను నన్ను సమస్తం అందరినీ కూడా రక్షించడానికే ప్రభు వచ్చి ఉన్నాడు. అంతేగా ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా మీరు అంగీకరించాలని మీ అందరినీ కూడా మనవి చేస్తున్నాను.
నామము అన్ని నామములకు పైన కలదు, ఉన్నతంబగు యేసుని నామము. యేసు నామములో శక్తి కలదు. యేసు
రక్షణ అనేటువంటిది మనం ఈ లోకంలో జీవించినంత కాలము మనకు రక్షణ ఉంటది. ఆ తర్వాత కూడా నిత్య జీవం అనేటువంటి ఆ పరలోక రాజ్యానికి తీసుకెళ్తానికి ఉన్నటువంటి ఏకైక యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే ఆయనతో నడవగలుగుతారో, ఎవరైతే ఆయనతో జీవించగలుగుతారో ఆయన మాత్రమే పరలోక రాజ్యం కోసం ఆయన ప్రాణం పెట్టారండి.
జీవము అలసి సొలసిన వారికి నెమ్మది, జీవము లేనికి వారికి జీవము, నాశనమునకు వారికి నమునకు త్రోసేటి వారికి యేసునామమే రక్షణ మార్గం.
మామిడికాయలు తీ ఒకసారి.
యేసునామ
చనిపోయిన తర్వాత ఏ విధము చేతనైనా సరే స్వర్గానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలి అనే ఆశ ప్రతి మనుషుల్లోనూ కూడా ఉందండి. అయితే ప్రియులారా గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏమని సెలవిచ్చారంటే, ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా మనుషులందరితోనూ కూడా ఆయన ఈ చక్కని మాటను సెలవిచ్చారు.
ఆ ఘోర బాధలు వర్ణింపజాలవు. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వము కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. బోలో క్రీస్తు మహారాజుకే
ఈ లోకంలో మనం ఏ పని చేసినా దానికి ఖచ్చితంగా ఎలాగైతే జీతము ఉందో అలాగే మనం చేసిన పాపానికి కూడా జీతం ఉందండి. అదే రెండవ మరణం. దాన్నే బైబిల్ చెప్తుంది అగ్ని గంధకములతో మండు గుండము అని. ఎవరైతే పాపంలో పుట్టి పాపంలో పెరిగి అదే పాపంలో చనిపోతారో ఆ పాపము ఆ వ్యక్తుల్ని నరకంలోకి తీసుకువెళ్ళిపోతుంది, అగ్ని గంధకములతో మండు గుండంలో తీసుకువెళ్ళిపోతుంది. అనగా యేసు ప్రభు చెప్తున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వడు తండ్రి దగ్గరికి చేరలేడు. అంటే యేసు ప్రభువు మాత్రమే దేవుడు నివాసం చేస్తున్న పరలోకానికి వెళ్ళడానికి మార్గము. యేసు ప్రభు ద్వారా మాత్రమే మోక్ష రాజ్యాన్ని చేరగలుగుతాము.
చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందవయా, రక్షణ పొందవయా.
అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువు మన పాపాలను క్షమించేవాడు, మనలను పరిశుద్ధులుగా తీర్చే దేవుడు, మన మీద ఉన్న శాపాలను కొట్టివేసే దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను మనందరినీ ప్రేమతో పిలుస్తున్నారు. ఎందుకు ప్రేమతో పిలుస్తున్నారు? ఆయనకి ఎందుకు అంత ప్రేమ మన మీదంటే, ఆయన నిన్ను నన్ను మనందరినీ తన పోలిక చొప్పున తన రూపంలో తన బిడ్డలుగా ఆయన మనందరినీ చేసుకున్న దేవుడండి.
రక్షకుని అనుకూల సమయమున చేర్చుకో యేసుని, ఆలస్యం చేయక.
ప్రపంచమునంతా కూడా తయారు చేసిన వ్యక్తి తన యొక్క చేతులతో తన స్వరూపమందు తన పోలిక చొప్పున నిన్ను నన్ను కూడా సృజించాడు. మరి ఇంత సృజించిన వ్యక్తి నువ్వు నేను కూడా మరణించటము ఏమాత్రము కూడా ఇష్టం లేదు. అందువల్లే ఈ లోకాన్ని ప్రేమించాడు. ఈ లోకంలో ఉన్న భూమిని ప్రేమించలేదు, లేదా ఈ భూ- ఈ లోకంలో ఉన్న ఏ జీవరాశులను ప్రేమించలేదు. కేవలం మానవుడు మాత్రమే ప్రేమించాడు. ఎందుకంటే మనమందరం కూడా ఆయన కుమారులము, కుమార్తెలము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం పాపం చేస్తున్నాం. ఏమండి, ప్రతి ఒక్కరూ ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం.
పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాది దేవుడు యేసయ్యా.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు కూడా లేదు. అవునండి, యేసు క్రీస్తు నందున్న వారికి, యేసు క్రీస్తును నమ్ముకున్న వారికి, ఆయన రక్తములో కడగబడిన వారికి వారి మీద ఏ శాపము కూడా లేదు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన రక్తంతో వారిని కడిగారు గనుక. అలాగే ప్రియమైన వాళ్ళ వారి పాపములు క్షమించబడినవి గనుక ఆయన యందు విశ్వాసముంచిన వారికి ఏ శిక్షా విధియు లేదు, వారిలో ఏ శాపము లేదు అని బైబిల్ సెలవిస్తా ఉంది. అట్టి వారిని తండ్రి అయిన దేవుడు పరలోక రాజ్యమునకు ఆహ్వానిస్తూ ఉన్నారు.
భాగ్యం నీకై సిద్ధము చేసి విశ్రాంతినీయగా నిన్ను పిలువగా, విశ్రాంతినీయగా నిన్ను పిలువగా, నిర్లక్ష్యము చేసిన దర్శించుకొందువా, నిర్లక్ష్యము చేసిన దర్శించుకొందువా.
మానవుడి పాపాన్ని పోగొట్టుకోవడానికి చేయని ప్రయత్నం అంటూ ఏది కూడా లేదు. ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. అందులో వస్త్రదానం ఒకటి, డబ్బు దానము, రక్తదానము, పండ్ల దానము, ఇలా ఎన్నో పుణ్యకార్యాలు, ధర్మ కార్యాలు ఎన్నో చేసుకుంటూ వెళ్తున్నాడు. అయ్యా ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అని అడిగితే, ఎంతైనా కొంత పాపము నుంచి మేము మా కుటుంబము విడిపించబడాలి, ఈ పాపం అనే బంధకాల నుంచి మేము కూడా బయటికి రావాలని ఇటువంటి పుణ్యకార్యాలు, ధర్మ కార్యాలు, దాన కార్యాలు ఎన్నో చేస్తున్నారు. ఇవన్నీ చేయటం వల్ల మంచిదే, కానీ ఆలోచించండి, ఇవి మనల్ని ఏమాత్రము కూడా పాపములో నుంచి విడిపించబడలేవు.
ఏమి సామంతులేమి సామాన్యులేమి సామంతులేమి, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, యేసంటే ఎవరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో, యేసంటే ఎవరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో.
మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా జన్మ పాపముతోనూ కర్మ పాపముతోనూ జీవిస్తూ ఉన్నాడు. జన్మ కర్మ పాపముల నుంచి విడిపించడానికి పాపము లేని జన్మతో జన్మించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, పాపము లేని జీవితము జీవించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అందరి పాపముల కొరకు తన రక్తాన్ని కార్చారండి. మానవుడు చేసిన ప్రతి పాపము క్షమించాలని, ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రజలో ఉన్నటువంటి జన్మ కర్మ పాపములు క్షమించాలని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఏ పాపము చేయకుండా, ఏ నేరము చేయకుండా శిక్ష భరించిన వాడిగా ఉన్నాడు. కారణం ఏంటంటే మన పాపములను క్షమించడానికి, మన పాపముల నుంచి విడిపించడానికి.
చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందవయ్యా, రక్షణ పొందవయ్యా.
మరి శరీరానికి రక్షణ ఉంది, అది మనిషి చేసుకోగలడు, నీ శరీరాన్ని నువ్వే కాపాడుకోగలరు. కానీ ఆత్మ ఉంది, దానికి రక్షణ మరి ఏం చేసుకోగలం? దానికి మీ ఆత్మకు రక్షణ ఉందా? మీ ఆత్మ రక్షించబడిందా? రక్షణ లేదు కదా. అందుకే ప్రభు చెప్తున్నాడు, ప్రయాసపడి పాపభారాన్ని మోస్తున్న సమస్త ప్రజలారా నా దగ్గరికి రండి, రక్షణ ఇస్తాను మీకు. బూదిగంత నివాసులారా, దొరై చెరువు గ్రామ ప్రజలారా నా యొద్దకు రండి, మీకు రక్షణ ఇస్తానని ప్రభు ఎందుకు చెప్తున్నాడంటే, ఈరోజు నా ప్రతి మనిషి ఆత్మకు రక్షణ కావాలి. ఎక్కడి నుంచి రక్షణ కావాలి? నరకం నుంచి తప్పించబడాలి, పాపం నుంచి తప్పించబడాలి, శాపం నుంచి తప్పించబడాలి.